సైక్లింగ్ ప్రియుల కోసం నగరంలో ఏర్పాటు చేసిన సైక్లింగ్ ట్రాక్లను మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సైకిల్ ట్రాక్లపై మెరుగైన వసతులు కల్పించేందుకు మరో కొత్త కంపెనీకి బాధ్యతలు అప్పగించనుంది ప్రభుత్వం. ఇందుకోసం టెండర్లను ఆహ్వానించింది.
హైదరాబాద్లో ముఖ్యంగా IT కారిడార్లో ప్రయాణం నిత్యం నరకప్రాయంగా మారింది. కిలోమీటర్ కదలడానికి ఇరవై నిమిషాలు పడుతోంది ఒక్కోసారి. ఇలాంటి రద్దీ ట్రాఫిక్లో రోజంతా పనిచేసి అలసిపోయి ఇంటికి వెళ్లే సమయంలో లేదా ఆఫీస్కు వచ్చే సమయంలో ప్రయాణం క్లిష్టతరంగా మారుతోంది. అలాంటి వారికి ఈ సైక్లింగ్ పెద్ద రిలీఫ్గా మారింది.
ఆఫీస్కి రోజు ఈ సైకిల్ ట్రాక్ వాడతానండి. రోజు కాకపోయినా వారానికి మూడు నాలుగు రోజులు వాడతాను. చాలా బాగుంటుంది ఏర్పాటు. ఎందుకంటే వర్షం పడినప్పుడు కానీ ఆర్ ఎండ ఉన్నప్పుడు కానీ లోపల ఈజీగా వాడడానికి ఉంటుంది. అండ్ ఏర్పాటు చేయడం కూడా మంచిదే. ఇది పర్వాలేదు, బాగానే మెయింటైన్ చేస్తారు. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే యూసేజ్ చాలా తక్కువ అండి. ఇండియాలో సైకిల్ యూసేజ్ ఎందుకు తక్కువ అంటే ఎత్తు పొలాలు ఎక్కువ, జనాలు అంతా అంత ఈజీగా తొక్కలేరు. ఇది అయితే స్పోర్ట్స్ సైకిల్, ఇది కొంచెం ఈజీగా తొక్కచ్చు, గేర్ అన్నీ ఉంటాయి. అది లేకపోతే కష్టం, దానివల్ల యూసేజ్ తక్కువ ఉంటుంది. అందుకని వేరే వాళ్ళు, నేను కూడా ఇక్కడ వాకింగ్ రన్నింగ్ ఇంతకుముందు చేసేవాడిని, ఇప్పుడు ఆపేస్తున్నారు. అది కూడా అలౌ చేస్తే, నేను వాకింగ్ చేసుకుని కూడా ఆఫీస్కి వెళ్ళాను రెండు మూడు సార్లు, అది కూడా అలౌ చేస్తే మంచిదని నా అభిప్రాయం.
గత ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సైక్లింగ్ ట్రాక్లు నిర్వహణలో విఫలం కావడంతో వీటిపై అంతగా ఆసక్తిని చూపలేదు. ఇప్పుడు ఏర్పాటు చేసిన ఈ ట్రాక్ను మరికొన్ని ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు ఉన్నాయి. కానీ పెరుగుతున్న ట్రాఫిక్ దృష్ట్యా ఇది సాధ్యపడటం లేదు. ఉన్న ప్రాంతాల్లోనే కనెక్టివిటీ రోడ్లను అభివృద్ధి చేసి ట్రాక్లను ఏర్పాటు చేయాలని ఔత్సాహికులు కోరుతున్నారు.
టైం సేవ్ అవుతుంది. ఇంట్లో పిల్లల వల్ల టైం ఎక్కువ కుదరదు ఎక్సర్సైజ్ అవి చేయడానికి. ఇది one of the best way. ఎందుకంటే సైకిల్ తొక్కుతూ ఆఫీస్ కాల్ కవర్ అయిపోతుంది. ఏమైనా కాల్స్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మాట్లాడుతూ వాకింగ్ చేస్తూ కూడా ఇలా వాకింగ్ ట్రాక్ లాగా వెళ్ళిపోతూ ఉంటాను. సో దీనివల్ల హెల్త్కి మంచిది, పెట్రోల్ బిల్ కూడా తక్కువ అవుతుంది. సో ఆ విధంగా అందరూ వాడాలని నా కోరిక.
గత ప్రభుత్వంలో విఫలమైన ట్రాకులపై కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించింది. నాలుగు నెలల క్రితం ఈ సైక్లింగ్ ట్రాక్లు తిరిగి ప్రారంభించడంతో పాటు సైక్లింగ్ ట్రాక్లను మరింత అభివృద్ధి చేయాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే సైక్లింగ్ ట్రాక్ పైకి వేరే ఏ ఇతర వాహనాలు రాకుండా మీటింగ్ పాయింట్స్, సేఫ్టీ సిగ్నల్స్, రాత్రిపూట సైక్లింగ్ చేసుకునేందుకు వీలుగా విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయనున్నారు. దీంతో పాటు సైక్లర్స్ విశ్రాంతి, భద్రత కోసం కూడా తగిన ఏర్పాట్లు చేయనున్నారు.
ఇప్పుడు సపోజ్ ఈ కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి, ఈ అప్పా జంక్షన్ ఉంది, అప్పా జంక్షన్ నుంచి లోపలికి కనెక్టివిటీ రోడ్డు ఉంది, అక్కడ ట్రాక్ లేదు, బట్ చేస్తే బెటర్, ఎందుకంటే పెద్ద రోడ్లే కాబట్టి. అలాగే చాలా కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి, కొత్త రోడ్స్ అన్నీ బిల్డ్ చేస్తున్నారు. వాటిలో ఏర్పాటు చేస్తే ఓన్లీ అవుట్ సైడ్ వాళ్ళే కాకుండా నేను నాది వర్కింగ్ అంతా అవుట్ సైడ్ కాబట్టి ఇక్కడ నుంచి నేను గచ్చిబౌలి వరకే వెళ్తాను. గచ్చిబౌలి కనెక్టివిటీ కూడా లేదు, బట్ ఫైన్, ఒక టూ కిలోమీటర్స్ మెయిన్ రోడ్ మీద వెళ్తాను.
గచ్చిబౌలి కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేస్తే ఇంకా మంచిది.
నగరంలో నిత్యం తిరుగుతున్న వాహనాలతో పర్యావరణం కలుషితమవుతోంది. ఈ సమస్యను కొంతైనా తగ్గించడానికి నార్సింగ్ నుండి కొల్లూరు వరకు పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్లు, నానక్రామ్గూడ నుంచి టీజీపీఏ జంక్షన్ వరకు ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల మేర సైక్లింగ్ ట్రాక్ ను ఏర్పాటు చేసింది. అయితే ఈ సైక్లింగ్ ట్రాక్లపై మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మరో కంపెనీకి టెండర్కు ఆహ్వానించారు. ఇప్పటి వరకు కేవలం నార్సింగి సైక్లింగ్ హబ్లో మాత్రమే రెండు వందల అద్దె సైకిళ్లను అందుబాటులో ఉంచారు. ఇందులో నలభై ఎలక్ట్రిక్ సైకిళ్లు ఉన్నాయి. Nanakramguda, Narsingi, Kollur, Telangana police academy junction వంటి నాలుగు ప్రాంతాలలో సైక్లింగ్ హబ్లను ఏర్పాటు చేశారు. కానీ ఒక్క నార్సింగిలో తప్ప మిగిలిన మూడు స్టేషన్లలో అద్దె సైకిళ్లు అందుబాటులో లేవు. తాజాగా మిగిలిన స్టేషన్లలో కూడా అద్దె సైకిళ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. కొత్తగా తీసుకొచ్చే సైకిళ్లను వాటి నిర్వహణ బాధ్యతను కొత్త కంపెనీకి అప్పగించనున్నారు. ఇందుకోసం హెచ్ఎండిఏ టెండర్లు ఆహ్వానించింది. అయితే మొదటి కంపెనీకి సంబంధించిన రెండు వందల సైకిళ్లు ఇప్పటికే ఉండగా తాజాగా హెచ్జీసీఎల్ ఆధ్వర్యంలో ప్రతి స్టేషన్లో మరో వంద సైకిళ్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. అయితే సైకిళ్లను అద్దెకివ్వడానికి కొంత రుసుమును నిర్ణయించారు. పెడల్ సైకిల్ అయితే గంటకు యాభై రూపాయలు, ఎలక్ట్రిక్ బైక్ అయితే ఎనభై రూపాయలు, టెన్ టైం బైకులైతే వంద రూపాయలుగా నిర్ణయించింది. పబ్లిక్ హాలిడేస్ లో ఈ ఫీజు అరగంటకు మాత్రమే వర్తిస్తుంది. దీనికోసం కాంట్రాక్ట్ సంస్థలు ఒక్కొక్క బైకుకు సంవత్సరానికి నాలుగు వేల ఐదు వందలు లైసెన్సు ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఇక రోజు సైకిల్ నడపాలనుకునే వారి కోసం అన్లిమిటెడ్ ఫీజులను అందుబాటులోకి తెచ్చింది. ఒక రోజు కోసం అయితే తొంభై తొమ్మిది రూపాయలు, వారానికైతే వీక్లీ అన్లిమిటెడ్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, నెలకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించారు. సైక్లింగ్ వల్ల పర్యావరణ కాలుష్యం తగ్గడంతో పాటు సైక్లింగ్ చేసేవారికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. IT కంపెనీలు ఈ సైక్లింగ్ ట్రాక్లు దగ్గరగా ఉండడంతో IT employees ఆఫీసులకు సైకిళ్లపై రావడానికి ఆసక్తి చూపుతున్నారు. అన్ని సౌకర్యాలు సమకూరితే ఈ సైక్లింగ్ ట్రాక్లకు మరింత ఆదరణ పెరిగే అవకాశం ఉంది.
కోసం ఏర్పాటు చేసిన సైక్లింగ్ ట్రాక్లు కొత్త మెరుగులు దిద్దుకోనున్నాయి. సైక్లింగ్ ట్రాక్లపైకి ఇతర వాహనాలు రాకుండా మీటింగ్ పాయింట్స్, దీంతో పాటు సే సేఫ్టీ సిగ్నల్స్ను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఔత్సాహికుల భద్రత, విశ్రాంతి కోసం కూడా ఏర్పాట్లు చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కేవలం నార్సింగి హబ్లోనే అద్దెకు సైకిల్ సైకిళ్ళు లభించేవి. ఇప్పుడు ఉన్న అన్ని సైక్లింగ్ హబ్లలో కూడా అద్దెకు సైకిళ్ళు లభించే విధంగా కొత్త కంపెనీకి అధికారులు టెండర్లకు ఆహ్వానిస్తున్నారు. అయితే సైక్లింగ్ చేయడం వల్ల పర్యావరణానికి ఎంతో ప్రయోజనం ఉంటుంది, కాలుష్యం జరగదు, దీంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఈ సైక్లింగ్ ట్రాక్లు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెంది అందుబాటులోకి వస్తే కనుక అటు ఔత్సాహికులకు ఇటు IT ఎంప్లాయీస్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv Hyderabad.